దయచేసి అందరు కూర్చోండి. మన గౌరవనీయులు పెద్దలు జీవన్ రెడ్డి సార్ వచ్చారు. కొద్దిగా దయచేసి ఎమ్మెల్సీ గారు కూర్చోండి. అందరు దయచేసి అందరు కూర్చోండి. ఒక 5 నిమిషాలు కూర్చోండి, ఎవరు మాట్లాడదు, అందరు కూర్చోండి ప్లీజ్. కౌంటర్లు అందరికి కిందికి రండి, కౌంటర్లు కిందికి రండి అందరూ. కొంచెం ఆపండి, అందరు కూర్చోండి, అందరూ కూర్చోండి. దయచేసి ఎవరు మాట్లాడదండి, కుర్చీలో ఉన్న కూర్చోండి, అక్కడ కూర్చోండి, ముందు కూర్చోండి.
హలో, సభకు నమస్కారం. గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్సీ గారు శ్రీ జీవన్ రెడ్డి గారు మన గ్రామ పంచాయతీ.
మరి రెండు అయిపోయినాయా? మూడోది కూడా గ్యాస్ సిలిండర్ ఏదైతుందో 500 రూపాయల కంటే ఎక్కువ ఎంత పెడతావో అదేదైతుందో నీకు తిరిగి ఇచ్చే విధంగా. మనం గ్యాస్ సిలిండర్ బజార్ ధర 800 ఉంటుంది తల్లి, 750 800 ఉంటుంది. వాడు గ్యాస్ కంపెనీ వాడు ఏదైతుందో ముందే 500 ఇవ్వంటే ఇస్తలేడాడు. మనం ముందు 800 పెట్టి కొనుక్కుంటే తర్వాత ఏదైతుందో ఆ ఎక్కువ పెట్టి కొన్నా మళ్ళీ మనం భర్తీ చేస్తున్నాం. మూడు అయిపోయినాయనవ్వా. ఇక మా రైతులు ఉన్న రుణమాఫీ వాస్తవంగా అందరి మాఫీ చేయాలని ప్రభుత్వం సంకల్పించింది. కానీ ఏమైంది, కొంత ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నది. అయినప్పటికీ కూడా 2 లక్షల రూపాయల వరకు ఎవరైతే బాకీ ఉన్న ఉంటారో బ్యాంకుల వాళ్ళ ముందు మాఫీ చేయాలని సంకల్పించింది అవ్వ. 2 లక్షల రూపాయల వరకు. వీళ్ళు అందరం చెప్తారు నాకు కాలేదు, కొంతమంది కాలేదు, సత్యం చెప్పంటున్నాను నేను, వాళ్ళు కూడా కావాలి. కానీ నేనేమంటున్నా, ఇలా రాజకీయంగా ఇన్ని పార్టీలు ఉన్నాయవ్వ, కాంగ్రెస్ ఉంది, బీఆర్ఎస్ ఉంది, కారు గుర్తు, ఇంకో పువ్వు గుర్తుంది, అన్ని పార్టీలు ఉన్నాయవ్వ. మొత్తం దేశంలో రైతులకు వ్యవసాయ రంగాన్ని రుణమాఫీ చేసే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇంకా పాత్రికేయ సోదరులు చెప్తున్నాను, ఎక్కడున్నారో నాకు తెలియదు, కానీ మొత్తం దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా అప్పు మాఫీ చేస్తలేదు. ఏ బీజేపీ ఉందా పువ్వు గుర్తు, వాళ్ళు దేశంలో 24 రాష్ట్రాల్లో అధికారం ఉన్నారవ్వా. వాళ్ళు ఎక్కడ అప్పు మాఫీ చేస్తలేరు. వాళ్ళు బీఆర్ఎస్ కూడా మన ఎలక్షన్ అప్పుడు పాపం గెలవలేదు. వాళ్ళు కూడా వాళ్ళ ఎన్నికల ప్రణాళికలు ఏదైతుందో మేము గెలిస్తే మాఫీ చేస్తామని చెప్పి చెప్పలే. గెలిస్తే మాఫీ చేస్తామని చెప్పిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ఈ అమ్మునే పాపం దానికి దిక్కులే మెడలు పూస అది ఇద్దరు పిసరత్తు లేదు దానికి. ఈ అవ్వకి ఇల్లు లేకుండా ఇయ్యాలి అయ్యద్దా ఉన్న అదే నీకు ఇల్లు, మొదటి ఇల్లు నీకు ఇత్తా బిడ్డ, మొదటి ఇల్లు నీకు ఇత్తా అని చెప్పండి. గిట్టు ఉంటుంది ఇస్తాను నేను. తల్లి అస్సలుగా లేని గరీబులు ఉంటారు కదా, వాళ్ళు ఎస్సీలు దళితులు ఉంటారు, వాళ్ళ మొదటి ప్రాధాన్యత. మా లంబడులు ఉన్నారు, గిరిజనులు, ఆదివాసీలు ఉన్నారు, వాళ్ళ ప్రాధాన్యత అని చెప్పంటున్నా. ముందేదైతుందో గుడిసెలలో ఉంటారు కొద్దిమంది, కొంతమంది రేకుల ఇల్లు వేసుకొని కప్పుకొని ఉంటారు, కొంతమంది కూలిపోయిన ఇళ్ళు ఉంటారు. వాళ్ళ ముందు ఇవ్వాలి వద్దా? నేను ఎండిఓ గారికి మా తహసీల్దార్ గారు చెప్తున్నా బాబు, మీరు మొదటి ప్రాధాన్యత ఏదైతున్నదో ప్రభుత్వ నిబంధనల మేరకు అత్యంత పేద వర్గాలు ఎవరుంటారు, స్థలం కలిగి ఉండి వితంతువులే గాని భర్తలు కోల్పోయిన వాళ్ళు, వికలాంగులే గాని, పారిశుద్ధ కార్మికులే గాని భూమి లేని వాళ్ళు, దళితులు గిరిజనులకు ప్రాధాన్యత ఇవ్వాలి బాబు. వాళ్ళు గుడిసె ఉంటే మొదటి ఇల్లు, రేకుల ఇల్లు ఉంటే మళ్ళా, కూలిపోయిన ఇల్లు ఉంటే ముందు. వీళ్ళకి అయినాక ఎవడన్నా స్లాబ్ ఉన్నోడు ఉంటాడు, ఏముడు కట్టుకుంటా అంటాడు, వాళ్ళు ముచ్చట తర్వాత మాట్లాడాలి. మీరు లిస్టు పెట్టింది కదా, ఈ లిస్ట్ లో మళ్ళీ ప్రిఫరెన్స్ ఇవ్వాలి చెప్పంటున్నా. ఈ లిస్ట్ లో నువ్వు తప్పిపోయినా నేను చెప్పిన రకాలు కాక ఏడుగారు స్లాబ్ ఉన్నోనికి ఇచ్చివా అంటే నువ్వు జిమ్మదారని చెప్పి చెప్తున్నా ఆయన చెప్పంట. నిజమా అబద్ధమే? అర్హత ఎంత ప్రాధాన్యత సంతరించుకుంటుందో, అనర్హులకు ఇల్లు మంజూరీ ప్రతిపాదించబడ్డా గానీ సంబంధిత అధికారులు బాధ్యులు అని చెప్పి అంటున్నారు. మేము రాజకీయ నాయకులు మస్తు చెప్తాం, ఇది మా చుట్టము, ఇది మా పార్టీ, ఇది నా ముందు నోటేసిండు, రేపు నాలుగు నోటేస్తాడు అని ఇవ్వని చెప్తా నేను. కానీ ఎలిజిబిలిటీ అర్హతలు గమనించాల్సిన బాధ్యత అధికార యంత్రాంగంపై ఉందని చెప్పి అంటున్నా. ఎలిజిబిలిటీ క్రైటీరియాకు భిన్నంగా అత్యంత నిరుపేద వర్గాలను పక్కన పెట్టి అంతగాని ఉన్నోనికి ఇచ్చివా అంటే నీ నౌకరికి ఎసరు పెట్టిస్తా, నీ నౌకరికి ఎసరు పెట్టిస్తా అని చెప్పండి.
ఇప్పుడు నేను అంటాను నాకు కోపం పెట్టుకుని ఈడెవరా జీవన్ రెడ్డి నాకు ఇల్లు అత్తంటే ఆడు అద్దంటున్నాను అంటాడు. మీరు కూడా అంటే గట్లా అంటారు, నేను అనలేను. ఆ పని ఎవరు చేయాలి? అధికార యంత్రాంగం చేయాలి.
ఆఫీస్ చేయాలి.
ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, స్పెషల్ పంచాయతీ కార్యదర్శి. ఊళ్ళు ఉండేటోడు మంచి చెడ్డ నీకు ఎరకనాయన అని చెప్పంటున్నా నేను. నువ్వు అత్యంత నిరుపేద వర్గాలను పక్కన పెట్టి అంతటితో మెరుగైన వాడు కూడా గరీబుడే సైగాక, కానీ ముందెవరికి ఇవ్వాలి? అత్యంత నిరుపేద వర్గాలకు ఇవ్వాలని చెప్పండి. ఇప్పుడు కొంతమంది అత్యంత నిరుపేద వర్గాల పేరు రాలేదు లిస్టు, అది తీసుకో దరఖాస్తు, వాళ్ళ మొదటి ప్రాధాన్యత ఇల్లు ప్రతిపాదించాలని చెప్పండి. ఇది ప్రభుత్వ ఆలోచన విధానం అని చెప్పండి. ప్రభుత్వ ఆలోచన విధానం అని చెప్పండి. ఈ కార్యక్రమాన్ని అమలు చేయడానికి గ్రామ సభలు పెట్టిందబ్బా, గ్రామ సభలు పెట్టి ఉన్నది ఉన్నట్టు మీకు ఏదైతుందో నేను ఒలిసి చెప్పిన, దీన్ని సక్రమంగా అమలైతే చూసే బాధ్యత మీ మీద ఉంటుంది తల్లి. ఎవరైనా అర్హత కలిగి ఉండి అత్యంత నిరుపేద వర్గాలు మీ అర్హతకు అనుగుణంగా మీకు రాకుంటే నా దృష్టికి తండ్రి. అది ఆత్మీయ భరోసా కానీ, రైతు భరోసా కానీ, రేషన్ కార్డు కానీ, ఇండ్లకు సంబంధించి కూడా మీరు ఒక పని చేయండి. గరీబులు పూర్తి ఉంటారు కదా, ఆ గుడిసె ముందర దిగి ఒక ఫోటో ఇవ్వండి, ఆ రేకుల ఇంటి ముందర ఒక ఫోటో దిగండి, ఆ కూలిపోయిన ఇంటి ముందర ఒక ఫోటో దిగండి, ఆ ఫోటో పెట్టి నాకు పంపండి. మిమ్మల్ని పేదతనాన్ని ఏదైతుందో నేను దాన్ని వెరిఫై చేయించి మీకు ప్రాధాన్యత కల్పించే బాధ్యత నేను తీసుకుంటాను చెప్పండి. అటువంటి వాళ్ళు ఇడిచిపెట్టి వాడు కొద్దిగా ఉన్నోడు, వాడు కూడా ఇల్లు ఉండదు, కొద్దిగా ఉన్నోడు ఉంటాడంట నేను. వాళ్ళకి ఇట్టివాడు మాత్రము అనర్హులకు ప్రాధాన్యత ఎక్కడ కల్పించినా కానీ సంబంధిత అధికార యంత్రాంగం బాధ్యత అని చెప్పని హెచ్చరిస్తూ అని చెప్పండి.